Hello friends, welcome to Cine Updates. Kannada and Telugu actor Akash. Akash పేరు వినగానే మనకు గుర్తొచ్చే సీరియల్ అగ్ని అగ్ని పరీక్ష, పున్నాగా మొదలైన తెలుగు సీరియల్స్. అయితే ఆకాష్ కర్ణాటకలో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో పుట్టాడు. ఫాదర్ సుబ్బరాయుడు, మదర్ హేమావతి. తనకి ఒక బ్రదర్ కూడా ఉన్నారు, అతని పేరు అనూష్. ఫస్ట్ కన్నడలో తను లక్ష్మీ బారమ్మ సీరియల్తో యాక్టింగ్లోకి ఇంట్రడ్యూస్ అయ్యారు. అయితే టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిన సీతా వల్లభ అనే సీరియల్తో తను ఫేమస్ అయ్యాడు. అంతేకాకుండా అతను బీకామ్ చదివాడు. టూ థౌజండ్ నైన్టీన్లో మొదటగా తెలుగులో పున్నాగా సీరియల్తో ఇంట్రడ్యూస్ అయ్యాడు. అండ్ పున్నాగా సీరియల్ అయితే చాలా ఫేమస్ కూడా అయ్యింది. అంతేకాకుండా స్టార్మాలో వచ్చిన అత్తారింట్లో అక్క అక్కా చెల్లెళ్ళు సీరియల్ కూడా సూపర్ హిట్ అయ్యింది. దాంట్లో కూడా ఇతను హీరోగా యాక్ట్ చేశాడు. అగ్ని పరీక్ష, రాజేశ్వరి విల్లాస్, కాఫీ అనే సీరియల్స్ ద్వారా కూడా మనల్ని ఎంతగానో అలరి అలరించిన ఆకాష్ తన గర్ల్ ఫ్రెండ్తో ఈరోజు చిక్మంగళూరులో మ్యారేజ్ అయితే చేసుకోవడం జరిగింది. తన girl friend name Aishwarya. Akash Aishwarya ఎంతో హ్యాపీగా ఉండాలని అందరూ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. అండ్ మన తరపున కూడా happy marriage marriage life Akash and Aishwarya. మీరు ఇలాగే సంతోషంగా జీవితాంతం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Cine Updates. Thank you for watching. Please guys, మీరైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయడం ఖచ్చితంగా మర్చిపోవద్దు. Thank you for watching. Photos అయితే చూసేయండి.
Oh yeah.